హాయ్ ఫ్రెండ్స్, ఒక కప్ కందిపప్పు వేసుకొని 2-3 సార్లు కడుక్కుని ఒక 3 కప్పులు వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. 2 విజిల్స్ రానిచ్చి మూత ఆరిన తర్వాత మూత తీసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4, 2 టమాటాలు, ఒక ఆనియన్, మునగాకు, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, కారం టేస్ట్కి తగినంత, పసుపు 4 టేబుల్ స్పూన్. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మళ్ళీ 2 విజిల్స్ రానిచ్చి ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మెతుకుని తాలింపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి గరపాలు ఒక 7-8, ఒక చిన్న ఆవాలు జీలకర్ర ఇప్పుడు వేసుకున్నానండి. కరివేపాకు ఒక 4 రెమ్మలు, ఇంగువ చిటికెడంతా ఇప్పుడు వేసేసుకున్నాను పప్పు తాలింపులో. రెడీ అండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్.